Hai andi, namaste. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మొక్కలకు కావలసినటువంటి కాల్షియంని లిక్విడ్ రూపంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వాలని చూపించబోతున్నానండి. మనము ఇలాగా త్రీ మంత్స్కి ఒకసారి ఈ లిక్విడ్ ఫామ్ మెథడ్లో ఈ కాల్షియం కానీ మొక్కలకు అందేలాగా చేసామంటే చక్కగా పూలు పూసే మొక్కలైనా చూడండి, కొన్నిసార్లు పువ్వు అనేది నిలబడకుండా రాలిపోతూ ఉంటుంది, పిందెలు పడకుండానే. అలాంటి టైంలో ఈ విధంగా చక్కగా స్ప్రే చేయండి. మనకి పూలు కాసే పూ చెట్లైనా సరే, అలాగే కాయలు కాసే చెట్లైనా కానీ చక్కగా గ్రో అవుతాయండి. పూలు కానీ కాయలు కానీ చక్కగా కాస్తాయి అన్నమాట. మరి మొక్కలకు కావాల్సినటువంటి ఈ కాల్షియంని లిక్విడ్ ఫామ్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోనికి వెళ్ళి చూద్దాం రండి. ముందుగా కోడిగుడ్డు పెంకులను అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మనకి ఆమ్లెట్ కోసము బ్రేక్ చేస్తాం కదా ఆ ఎగ్ పెంకులు, అలాగే గుడ్డు ఉడకబెడతాం చూడండి, బాయిల్డ్ ఎగ్ పెంకులు అనమాట. వీటన్నిటిని కూడా ఈ విధంగా అయితే క్రష్ చేయండి. మీరు జార్లో వేసుకుని కూడా క్రష్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక బౌల్ తోటి కానీ గ్లాస్తో కానీ ఇలాగ చక్కగా ప్రెష్ చేశారంటే ఇవి మనకి పొడి పొడిగా అయితే వచ్చేస్తాయండి. ఈ మాత్రం ముక్కలుగా మనము చక్కగా పొడి చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఈ పొడిని తీసుకెళ్ళి మొక్క మొదట్లో కూడా వేసేసి సాయిలో అలా మిక్స్ చేయొచ్చండి. కాకపోతే ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్ అనమాట. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పడుతుంది ఈ ఎగ్షెల్స్ అన్నీ కూడా సాయిల్లో కలిసిపోయి మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియం అందడం కోసము. అలా కాకుండా ఇప్పుడు మనం ఈ క్రష్ చేసుకున్నటువంటి ఎగ్షెల్స్ ఉన్నాయి కదా, ఈ పొడిని మనం ఒక బౌల్లోనికి అయితే వేసేసుకోండి. ఈ బౌల్ వచ్చేసి గాజు బౌల్ తీసుకోండి, ప్లాస్టిక్ది కాకుండా గాజు బౌల్ తీసుకొని అందులోనికి కొన్ని ఎగ్గు పొడి పెంకుల్ని వేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వెనిగర్ని వేసుకోండి. ఈ వెనిగర్ని వేసి మనము ఈ ఎగ్షెల్స్ పౌడర్ని సోక్ చేయటం వల్ల ఈ ఎగ్షెల్స్లో ఉన్నటువంటి కాల్షియం అంతా కూడా వెనిగర్ తోటి రియాక్షన్ అనేది జరిగి మనకి చక్కగా లిక్విడ్ ఫామ్లో అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, వెనిగర్ పోయగానే చూడండి బబుల్స్ ఏ విధంగా అయితే వస్తున్నాయో. చక్కగా ఇలాగా వెనిగర్ అంతా పోసేసుకున్న తర్వాత ఈ బౌల్పై ఒక క్లాత్ని కానీ పేపర్ని కానీ పెట్టేయండి. టైట్ ఉన్న మూతనైతే పెట్టొద్దండి. అలా పెట్టేసుకున్న తర్వాత త్రీ డేస్ నుంచి వన్ వీక్ వరకు అలాగ వదిలేయచ్చండి. టెన్ డేస్ వరకు కూడా వదిలేయచ్చు అనమాట. మనకి త్రీ డేస్లోకే ఈ ఈ క్రియ అనేది జరిగిపోతుంది. చూసారు కదా, ఇలా బబుల్స్ ఫామ్లో అయితే వస్తుందన్నమాట. ఇది రియాక్షన్ అనేది జరిగి మనకి కాల్షియం ఎగ్ షెల్స్లో ఉన్నటువంటి కాల్షియం అంతా కూడా చక్కగా మనకి వెనిగర్లోకి వచ్చేస్తుందండి లిక్విడ్ ఫామ్లో. ఇప్పుడు త్రీ డేస్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వీటిని మనం స్ట్రెయిన్ చేసుకుందాము. చక్కగా ఇలాగ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్షెల్స్ని కూడా ఏం పడేయొద్దండి. మొక్క మొదట్లో వేసేసారంటే చక్కగా అవి సాయిల్లో మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు ఈ లిక్విడ్ని వచ్చేసి మనం చక్కగా వన్ ఇయర్తో పాటు చక్కగా ఇది స్టోర్ చేసుకోవచ్చు అండి. అప్పుడు మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని ఎలాగా మొక్కలకి లిక్విడ్ ఫామ్లో స్ప్రే చేయాలని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక ఎంటీ బాటిల్ని అయితే తీసుకోండి. అది వాటర్ బాటిల్ అయినా పర్వాలేదు, ఏదైనా సరే ఒక బాటిల్ని అయితే తీసేసుకొని మూతకి హోల్స్ని అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్ని వాటర్తో ఫిల్ చేసుకున్న ఒక లీటర్ వరకు వాటర్ని అయితే పోసేసుకోండి. ఇవి నార్మల్ ట్యాప్ వాటరేనండి, కుళాయి నీళ్ళే కానీ ఉప్పు నీళ్ళు కాదనమాట, మంచినీళ్ళు. ఇలాగ వాటర్ని అయితే పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం చూడండి ఈ లిక్విడ్ వాటర్ని ఒక్క మూత వరకు పోసుకోండి, మళ్ళీ ఎక్కువ పోయేదండి. మూత వరకు పోసేసి ఈ విధంగా అయితే షేక్ చేయండి. మూతకి హోల్స్ పెట్టాం కదా, చేయడి పెట్టుకొని ఇలాగ షేక్ చేసి షేక్ చేసుకోండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అని మూతన డబ్బాలోనికి పోసేసుకొని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు వీటిని మొక్కలకి ఎలా స్ప్రేలో చూపిస్తున్నాను చూడండి. ఇగో పూత పట్టింది కదా, ఈ పూత అనేది రాలుతుందంటే మాత్రం ఇలాగ మొక్క మొదటి నుంచి మొదట్లో అయినా పోసేయచ్చు, మొక్క అంతా తడిచే విధంగా స్ప్రే చేయొచ్చండి. ఇలా చక్కగా స్ప్రే చేసామంటే పూత ఏదైనా రాలిపోతుంది అనుకోండి, చక్కగా పూత నిలబడి మనకి పిందెలు పడి కాయలు అనేవి గ్రో అవుతాయి అనమాట. నేనైతే పొట్లకాయ చెట్టుకి స్ప్రే చేస్తున్నానండి. ఈ విధంగా పూల మొక్కలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. కాయగూర మొక్కలు, పూల మొక్కలు, ఆకుకూరలు కూడా ఎక్కడైనా పురుగు ఏదైనా ఉందనుకోండి, ఆకుల్ని తినే పసర పురుగులు ఉంటాయి కదా, స్ప్రే చేస్తే అవి కూడా చనిపోతాయండి. ఓకే అండి, చూసారు కదా మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియంని మనం లిక్విడ్ ఫామ్ మెథడ్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో ఇలా ప్రిపేర్ చేసి త్రీ మంత్స్కి ఒకసారి మనం మొక్కలకైతే స్ప్రే చేయొచ్చు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి గార్డెన్ మీకు ఇష్టమైనట్లయితే మీ సజెషన్ని నాకు తెలియజేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.